Hi friends, welcome to my channel Srinu Phirangipuram. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కి ఆల్ అని టైప్ చేయండి. అందరికంటే మన వీడియోస్ మీరు చూడొచ్చు. మన వాట్సాప్ గ్రూప్ లింకు 4000 మంది అయితే పూర్తి అయిపోయారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి జాయిన్ అవ్వాలనుకుంటే గ్రూప్లో జాయిన్ అయిపోండి. 4000 మంది పూర్తి అయిపోయారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అయిపోండి. రీజనబుల్ రేట్లో నేను గ్రూప్లో ఇస్తున్నాను, ఎటువంటి ఇబ్బంది ఉండదు మీకు. గ్రూప్లో జాయిన్ అయిపోండి. ఓకే, ఈ వీడియోలో 70 కోడి పిల్లలు సేల్స్కి ఉన్నాయి. ఈచ్ వన్ వచ్చి 1200. 3 నెలల వయసు నుంచి 5 నెలల వయసు గల కోడి పిల్లలు, ఈచ్ వన్ వచ్చి 1200. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోండి.
గమనిక: మన వీడియోస్ ముఖ్య ఉద్దేశాలు ఏమిటి అంటే పురాతన సాంప్రదాయాలను, పురాతన శాస్త్రాలను కాపాడుకోవటమే తప్ప ఎటువంటి జూదాలను, కోడి పందాలను ప్రోత్సహించటానికి కాదు.
ఈ వీడియోలో మీరు చూస్తున్న కోడి పిల్లలు 3 నెలల నుంచి 5 నెలల వయసు గల కోడి పిల్లలు. బ్రీడర్లు కూడా చూడండి, టాప్ క్వాలిటీలు మంచి కోడి పెట్టలు. పుంజు భీమవరం ఫుల్ రిచ్ వాటం కోడి పుంజు, నమిలి పింగ్ల డబల్ బాడీ. వీటికి వచ్చిన కోడి పిల్లలు అయితే సేల్స్కి అయితే పెట్టాడు. వయసు 3 నెలల నుంచి 5 నెలల గల వయసు గల పిల్లలు. ఒక కోడి పిల్ల ధర 1200. అది 10 కోడి పిల్లలు తీసుకోవాలి మినిమం. అలాగే ఒక కోడి పిల్ల తీసుకుంటే 1500. అదే 10 కోడి పిల్లలు తీసుకుంటే ఈచ్ వన్ వచ్చి 1200. మొత్తం బల్క్గా తీసుకుంటే ఇంకొద్దిగా స్మాల్ డిస్కౌంట్ అయితే ఉంది. ఇంత రీజనబుల్ రేట్లో ఎవరు ఎవరు అర్థం చేసుకోండి. మంచి క్వాలిటీలు పెట్టలు కూడా టాప్ క్వాలిటీ పెట్టలు, ఫుల్ రిచ్ వాటం పుంజుకొచ్చిన కోడి పిల్లలు, మంచి కోడి పిల్లలు. మొత్తం బల్క్గా ఎవరికైనా తీసుకుంటే కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ఉంది. 70 కోడి పిల్లలు అయితే ఉన్నాయి. ఇతని అడ్రస్ వచ్చేసరికి తెలంగాణ భద్రాచలం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి తీసుకోండి. కోళ్ళు తక్కువలో మీరు కొనాలి అనుకుంటే, రీజనబుల్ రేట్లో మీకు కావాలనుకుంటే నా వాట్సాప్ గ్రూప్ లింక్ కామెంట్ బాక్స్లో ఉంది, జాయిన్ అయిపోండి. మంచి మంచి క్వాలిటీలు రీజనబుల్ రేట్లో గ్రూప్లో నేను పెడుతున్నాను. అలాగే యూట్యూబ్ ఛానల్లో కూడా మంచి మంచి క్వాలిటీలు రీజనబుల్ రేట్లో నేను పెట్టడం జరుగుతుంది. మనకి 2 యూట్యూబ్ ఛానల్ ఉన్నాయి, ఇన్స్టా ఐడియా ఉంది. అలాగే వాట్సాప్ గ్రూప్ లింకు 4000 మంది అయితే పూర్తయ్యారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు గ్రూప్లో జాయిన్ అయిపోండి, రీజనబుల్ రేట్లో మీకు నేను ఇస్తాను. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కి ఆల్ అని టైప్ చేయండి.